మాజీ ప్రధాని పివి స్వగ్రామం వంగరకు కేంద్ర మంత్రి బండి సంజయ్ సహకారంతో నవోదయ పాఠశాల తీసుకొస్తున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కేంద్రంలో ఇందిరా మహిళా శక్తి సంచార చేపల విక్రయ వాహనాన్ని కలెక్టర్ ప్రావీణ్యతో కలిసి ప్రారంభించి ఇందిరమ్మ ఇండ్లకు మంత్రి భూమి పూజ చేశారు. అనంతరం కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేసి మాట్లాడారు. ఉగాది నుండి దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ పథకాన్ని ప్రారంభించిందని, తెలంగాణ ప్రతి బిడ్డ సన్నబియ్యం తింటున్నారన్నారు. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున ఇందిరమ్మ ఇల్లు మంజూరయ్యాయని, అర్హులకు మాత్రమే ఇల్లు వస్తాయని, ఇందులో రాజకీయ ప్రమేయం ఉండదన్నారు. పారదర్శకంగా గ్రామ సభల్లో ఇందిరమ్మ కమిటీలు అర్హుల ఎంపిక చేస్తుందన్నారు. కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నామని, ఎక్కడుంటే అక్కడ బియ్యం తీసుకునేలా చేశామన్నారు. దేవాదుల ప్రాజెక్టు కుడి కాలువ ద్వారా నీళ్లు అందిస్తామని, గౌరవెల్లి కాలువలు పూర్తి చేసి సాగునీరు అందిస్తామన్నారు. ఎల్కతుర్తిలో జంక్షన్ పనులు పూర్తి అవుతున్నాయని, అదేవిధంగా ముల్కనూరులో కూడా జంక్షన్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తున్నామన్నారు. వంగరలో పివి స్మారక పీఠం పనులు త్వరలోనే పూర్తి చేస్తామన్నారు.
పోయినసారి సన్నవడ్లు కొనుగోలు చేసినటువంటి వాళ్ళందరూ కూడా పేమెంట్ అయిపోయింది. ఈసారి కూడా మళ్ళీ సన్నవడ్లకు సంబంధించి అదే బోనస్ కంటిన్యూ అవుతుంది. ఆ విధంగా సన్నవడ్లకు సంబంధించినటువంటి దాని మీద కూడా మీరు బయట అమ్ముకోకుండా కొనుగోలు కేంద్రాల్ని అమ్మమని చెప్పి కోరుతా ఉన్నాం. చాలా సంతోషంగా మొన్న ఉగాది పండుగ నుంచి ప్రారంభమైనటువంటి సన్న బియ్యం పంపిణీ గ్రామాల్లో అందరూ నూటికి నూరు శాతం వాళ్ళ యొక్క సంతోషంగా, ఎందుకంటే ఒక చరిత్రలో ఈ దేశంలో ముప్పై ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి. ఇరవై తొమ్మిది రాష్ట్రాల ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ ప్రభుత్వం మొట్టమొదటిసారి తినగలిగేటువంటి, ఊరికైనా బియ్యం ఇచ్చినవా అంటే ఇచ్చిన మొక్కినవా దేవుని అంటే మొక్కినవా అన్నట్టు కాకుండా తినడానికి అవసరమయ్యేటువంటి బియ్యాన్ని ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ తీయాల. మీ అందరూ కూడా సంతోషంగా బియ్యాన్ని వాడుతూ ఉన్నారు. మా ఉద్దేశం ఏంటంటే పేదలకు ఒక ధనవంతులకే పరిమితమై సన్న బియ్యం వాళ్ళు మాత్రమే తినగలుగుతారు, వీళ్ళు మాత్రమే తినగలుగుతారు అనే కాడి నుంచి తెలంగాణ ప్రతి బిడ్డ ఇలా సన్న బియ్యం తినే కార్యక్రమాన్ని స్టార్ట్ చేసినాం. ఇందిరమ్మ ఇళ్ళ ప్రక్రియ స్టార్ట్ అయింది నిన్ననే. చాలా మంది బేస్మెంట్లే కట్టుకున్నటువంటి వాళ్లకు మొదటి దశ లక్ష రూపాయల పేమెంట్ అయింది. అదేవిధంగా మండలానికి సంబంధించి ఈ మొదటి దశ మూడు వేల ఐదు వందల నియోజకవర్గానికి వస్తే ఏ ఊరికి ఎన్ని వస్తాయి జనాభా ప్రకారంగా ఆనాడు ప్రభుత్వాలు ఒక ఊర్లో కట్టి ఇంకో ఊరికి సంబంధం లేకుండా చేశారు. అట్లా కాకుండా ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇల్లు ఉండాలి. గతంలో కూడా ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేదు. ఇప్పుడు మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఊరికి ఇవ్వాలని మీ ఊర్లో ఉన్న జనాభా లెక్క ప్రకారంగా ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా భూభారతి కార్యక్రమం నిన్ననే కలెక్టర్ గారు కూడా హైదరాబాద్కి వచ్చినారు. ముఖ్యమంత్రి గారు భూభారతి కార్యక్రమం చేసినాం. ఇరవై ఎనిమిది తారీఖు నాడు పొద్దున రెవెన్యూ అవగాహన సదస్సు పెట్టబోతా ఉన్నాం. ఇరవై ఎనిమిది చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. రేషన్ కార్డులు కూడా అర్హులైన అందరికీ రేషన్ కార్డులు ఇచ్చి, కొత్తగా ఈ ఇంటి బిడ్డ ఇంకో ఇంటికి కోడలైతే, ఇంకో ఇంటికాడి బిడ్డ ఈ ఇంటి కోడలైతే ఆ పేర్లు మార్చుకోవడానికి కూడా ఇంతకు ముందు అవకాశం లేదు పదేళ్లల్లా. ఇవాళ మేము అవకాశం ఇస్తా ఉన్నాం. అనేక రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాలతో పాటుగా కాలం బాగుండాలని, కాలం బాగుండి రైతులతో సుఖ సంతోషాలతో ఉండాలని, దేవాదుల కాలువ కానీ గౌరవెల్లి కాలువకు సంబంధించిన ల్యాండ్ అక్విజిషన్ అన్ని మొన్న నోటిఫికేషన్ అయింది. వీలైనంత తొందరలో గౌరవెల్లి కాలువలకు మీరంతా కూడా సహకరించండి. దయచేసి కొంత భూమి పోతున్న వాళ్ళకి బాధ ఉండొచ్చు, కానీ అది ప్రాంతాన్ని అంతా సస్యశ్యామలం చేయడానికి రైతులందరికీ ఉపయోగపడేదిగా నష్టపరిహారం కూడా మంచిగా ఇవ్వమని చెప్పినా ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. దయచేసి సహకరించండి. రైతులందరూ ఈ ప్రాంతాన్ని నీళ్ళు వచ్చే విధంగా సహకరించాలని కోరుతా ఉన్నాం. దేవాదులు కూడా రైట్ కెనాల్కి సంబంధించినటువంటి డెవలప్మెంట్ ఎక్కడెక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ నీళ్ల యొక్క రాక పెంచడం గురించి కొంత అక్కడ కొంత పని చేయాల్సి ఉంది. దాన్ని కూడా మాట్లాడినాం. ఇరిగేషన్ మంత్రి గారితో కూడా మాట్లాడినామనే మాట మనం చేస్తా ఉన్నాం. ఈ ప్రాంతాన్ని అందరూ కూడా అనేక రకాలుగా అభివృద్ధి చేసి త్వరలోనే భీమదేవరపల్లికి సంబంధించినటువంటి వంగర స్మారక పీఠాన్ని కూడా తొందరలోనే ప్రారంభం చేయబోతా ఉన్నాం. దాన్ని కూడా నిధులు కేటాయించుకున్నాం. దాంతో పాటుగా ఒక నవోదయ స్కూల్ను గౌరవ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారి సహకారంతో స్థలాన్ని ప్రతిపాదించడం, పివి నరసింహారావు గారి జన్మస్థలమైన వంగరలో నవోదయ స్కూల్ హనుమకొండ జిల్లాకు సంబంధించి తీసుకొచ్చే విధంగా ఎలకదుర్తిలో కూడా కొన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అది జీవోలు వచ్చి పని చెప్తాం కాబట్టి మేము చెప్తలేం. ఇది ఆల్రెడీ మంత్రి గారు బండి సంజయ్ గారు హామీ ఇచ్చినా, నేను కలిసిన పార్టీలకు అతీతంగా ఇక్కడ నవోదయ స్కూల్ అవసరం అని చెప్పినా వారు అంగీకరించారు. వారికి కూడా ధన్యవాదాలు. ఈ రోజు తప్పకుండా అనేక రకాల సమస్యలకు గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, ఈ ప్రభుత్వం కానీ, స్థానిక శాసనసభ్యుడిగా నేను కానీ అన్ని రకాలుగా అందుబాటులో ఉండి సహకారం చేస్తాం. ముఖ్యంగా మహిళా సంఘాలకు సంబంధించి అనేక అవకాశాలు వస్తా ఉన్నాయి. అందరూ వినియోగించుకుని ముందుకోవాలని కోరుతూ గౌరవ జిల్లా త్రాగునీటి సమస్య కూడా ప్రత్యేకించి శ్రద్ధ తీసుకుంటా ఉన్నాం. సమస్యను వెంటనే పరిష్కారం చేసే బాధ్యత మాది. దయచేసి సమస్య వస్తే మీరే దాచిపెట్టుకోకుండా మా దృష్టికి తెచ్చే ప్రయత్నం చేయమని కోరుతూ మరొకసారి మీ అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ.